హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇది మన స్టేషన్ ఘన్పూర్ దగ్గర నాకు కనబడింది.
हेलो ओ भाई, ये
ఇది వచ్చేసి సొప్ప కట్ చేస్తారండి. సొప్ప, ఈ సొప్ప అంటే మనకు దాన కోసం తయారు చేసుకునే సొప్ప ఇది. మీరు చూస్తున్నారు కదా, ఈ మిషన్ వచ్చేసి కాస్ట్ ఎంతో మనకు తెలియదు, కాకపోతే ఇది చాలా బాగున్నది. వాళ్ళు డైరెక్ట్ రైతు దగ్గరికి వచ్చేసి మన సొప్ప ఎంత అంటే కంకి కాకముందుకు పీసు తోడిన సొప్ప ఉంటుంది కదా, మొక్కజొన్న చేను, అగో అది డైరెక్ట్ వాళ్ళు కట్ చేసుకొని వెళ్తారు. ఇది మనకు కేజీల లెక్క ఈ సొప్పకు రేటు కట్టిస్తారు మనకు. ఇది ఒక అర్ధ గంటకు వచ్చేసి ఒక టన్ను. మీకు కనబడుతుంది కదా ఈ బాక్సు, ఇందులో ఇది మొత్తం కట్ చేసి దీంట్లో స్టోరేజ్ చేస్తుంది అన్నమాట. ఇగో దీని నుండి వెళ్తుంది అన్నమాట.
బ్యాగులు చేసి పంపడా?
దీని నుండి వెళ్ళి ఇందులో పోస్తుంది అది.
ఐదు బ్యాగులు చేసి పంపడు.
ఆ పైన గొట్టం ఇళ్ళకి అంటారు అన్నమాట. ఇది ఒక ఎంత తొందరలో అర్ధ గంటలో ఒక టన్ను కట్ చేస్తుంది మనకు.
ఇందిరానగర్ కాలనీ వేరే.
వీళ్ళు ఎట్లా అంటే ఏ విధంగా అంటే మనకు టన్ను లెక్క కట్టిస్తారు. కిలోకు గింత అని రూపాయి రెండు రూపాయలు ఆ చొప్పున వీళ్ళు టన్నుల కొద్దీ తీసుకుంటారు. తీసుకొని వీళ్ళు ఆవులకు దాన తయారు చేసి ప్యాకింగ్ చేసి మళ్ళీ రైతులకు అమ్మేస్తారు అన్నమాట వీళ్ళు. అది వీళ్ళు చేసే ప్రాసెస్. చూడండి, ఈ మిషన్ ఎక్కడన్నా ఉంటే మీరు కూడా తీస్ తీసుకోవచ్చు. ముఖ్యంగా వీళ్ళు ఏంటంటే ఈ సొప్ప సొప్ప అంటున్నా కదా, ఈ సొప్ప అనేది పచ్చి సొప్ప అండి. మొత్తానికి పచ్చి సొప్ప, మొక్కజొన్న సొప్ప, వేరే సొప్పే కాదు, మొక్కజొన్న సొప్పనే. కంకి దశలో ఉన్న సొప్ప, పూర్తిగా కంకి కాకముందుకు వీళ్ళు కట్ చేసుకొని తీసుకెళ్ళి అది పశువులకు దానా అంటే ఆవులకు దానా, ఈ ఉండలు ఉండలు కట్టి వాళ్ళు తయారు చేసి మళ్ళీ రైతులకే అమ్మిస్తారు. పచ్చి పచ్చి చేను మీదనే ఇది కట్ చేస్తారన్నమాట రైతుల పొలాల దగ్గరికి వెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.